శరత్చంద్ర భూమిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అపూర్వని దిష్టి తీయమని చెబుతాడు. అపూర్వ దిష్టి తీసిన తర్వాత భూమిని లోపలికి తీసుకొచ్చి, పదమ్మ నీ గది చూపిస్తాను అని చెప్పి శరత్చంద్ర చెర్రీ రెడీ చేసిన ఇందు గదిలోకి భూమిని తీసుకువస్తాడు. ఈ రోజు నుండి ఇది నీ గది, ఇది నీ ఇల్లు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు, నిన్ను ఎవరు కూడా ఒక్క మాట కూడా అనరు, నీ స్థానం ఎప్పటిలాగే పదిలంగా ఉంటుంది, నీకు ఈ ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే నాతో చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి రెస్ట్ తీసుకుంటుంది, మనమంతా వెళ్దాం పదండి అని చెప్పి శరత్చంద్ర అందరినీ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ అయితే భూమి ఇంటికి వచ్చినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఏంటన్నయ్య మొహం అంతలా వెలిగిపోతుంది అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. భూమి ఇంటికి వచ్చింది కదా, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. వదిలేస్తే నీ ప్రేమ విషయం ఇప్పుడే చెప్పేలాగా ఉన్నావే అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. లేదు, నా ప్రేమ విషయం ఇప్పుడు చెప్పను, నేను తను పూర్తిగా కోలుకునేంత వరకు దగ్గరుండి తనకు ఏం కావాలో 24 గంటలు చూసుకుంటాను. ఆ తర్వాత అప్పుడు నా మనసులో మాటను తనకు చెబుతాను అని చెప్పి చెర్రీ బిందుకి చెబుతూ ఉంటాడు. భూమిని నువ్వు ఇంతలా లవ్ చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా తను నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తుంది. అప్పుడు మాత్రం నువ్వు ఖచ్చితంగా నాకు పార్టీ ఇవ్వాలి అని బిందు అంటూ ఉంటే తప్పకుండా ఇస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరోపక్క భూమి గగన్ గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శారద ఆంటీకి గగన్ గారికి ఒక్క మాట కూడా చెప్పకుండానే నేను ఇక్కడికి వచ్చేసాను. ఈ పాటికి గగన్ గారు శారద ఆంటీనో ఎవరో ఒకరు హాస్పిటల్కి వచ్చుంటారు. నేను డిశ్చార్జ్ అయ్యానన్న విషయం తెలుసుకొని చాలా ఫీల్ అవుతూ ఉండుంటారు. గగన్ గారు మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటారో ఏమో అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని తీసుకురాకుండా తను మాత్రమే ఇంటికి తిరిగి వస్తాడు. ఏంట్రా నువ్వు ఒక్కడవే వచ్చావు, భూమి ఎక్కడా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. తను డిశ్చార్జ్ అయిపోయిందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అదేంట్రా డిశ్చార్జ్ అవ్వడం ఏంటి, మరి భూమి ఇక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటే ఆ శరత్చంద్ర ఇంటికి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఆ శరత్చంద్ర తీసుకువెళ్తే మాత్రం భూమి అలా ఎలా వెళ్ళిపోతుందిరా, అక్కడికి వెళ్ళేటప్పుడు భూమికి మనం గుర్తుకు రాలేదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇవన్నీ భూమి ఉంటే అడగాల్సిన ప్రశ్నలమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను వెళ్ళేసరికి శరత్చంద్ర భూమిని తీసుకెళ్ళిపోయాడు. ఒకవేళ నేను అక్కడ ఉండుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని వెళ్ళనిచ్చేవాడినే కాదు, బలవంతంగా అయినా ఇక్కడికి తీసుకుని వచ్చేవాడిని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక పూర్ణి, నువ్వు రాత్రంతా ఎంతో కష్టపడి భూమి కోసం రూమ్ కూడా డెకరేట్ చేసావు కదా అన్నయ్య, తనకు రూమ్ ఎలా ఉంటే నచ్చుతుందో అచ్చం అలాగే డెకరేట్ చేసావు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. తనకు అక్కడ ఉండాలని ఉంటే మనం మాత్రం ఏం చేస్తాం పూర్ణి, వదిలేసాయని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ని చూస్తూ శారద, ఇదేంటిరా, ఇది ఎక్కడికి తీసుకువెళ్ళావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఇది నువ్వు నీ కాబోయే కోడలి కోసం ప్రేమగా చేయించిన నెక్లెస్ అమ్మ, భూమికి గిఫ్ట్గా ఇద్దామని తీసుకువెళ్ళాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా నాన్న అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అవునమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు నాతో ఈ విషయం ఎందుకు చెప్పలేదురా అని శారద అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్, నాకు కూడా భూమి మీద ఉన్నది ప్రేమ అని నిన్ననే తెలిసిందమ్మా. తనకు నా ప్రేమ విషయం చెప్పి మన ఇంటికి తీసుకొద్దామని వెళ్ళాను. కానీ ఆ శరత్చంద్ర భూమికి నా ప్రేమ విషయం చెప్పకుండానే నాకు దూరంగా తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా భూమి కూడా నిన్ను ప్రేమిస్తుంది. తను నీ కోసం చేసిన ప్రతి పనిలో కూడా ప్రేమ చూపించేది. నీ కోసం ఎన్నో రకాల వంటలను దగ్గరుండి వండి పెట్టడం, రెండుసార్లు కూడా తన ప్రాణాలకు తెగించి నిన్ను కాపాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే భూమి కూడా ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి లాంటి అమ్మాయి నాకు కోడలిగా రాబోతున్నందుకు, నువ్వు తనని ప్రేమిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక నాకు ఏ బాధ లేదు, నా కోడలు భూమి నా తర్వాత ఈ ఇంటిని చూసుకుంటుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పూర్ణి కూడా, అవునన్నయ్య, భూమి నీకు కరెక్ట్ మ్యాచ్. తనైతే అమ్మని, నన్ను, నిన్ను అందరినీ ఎంత బాగా చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. శుభవార్త చెప్పావు కాబట్టి నేను గులాబ్ జామ్ చేస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రారా అని చెప్పి శారద గగన్కి చెబుతుంది. దాంతో గగన్ రూమ్లోకి వెళ్తాడు. ఇక రూమ్లోకి వెళ్ళి కూడా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆపరేషన్ జరుగుతున్నప్పుడు భూమి ఒంటి మీద ఉన్న వస్తువులన్నీ కూడా నర్స్ పక్కకు పెడుతుంది. ఇక నర్స్ ఇచ్చిన ఆ వస్తువులను గగన్ చూస్తూ ఉంటాడు. భూమి గాజులు, తన మెడలో ఉన్న చైన్ అలా ఇవన్నీ చూస్తూ ఉండగా గగన్కి అందులో మువ్వ కనిపిస్తుంది. ఇక ఆ మువ్వను చూడగానే చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న భూమిని తను కాపాడిన విషయం గుర్తుకు వస్తుంది. అంటే ఆ పసిపాపే భూమి అనమాట అని ఇక గగన్ ఆనందంతో పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి శారద గగన్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు గగన్, అమ్మ చిన్నప్పుడు మనం రాజమండ్రిలో ఉన్నప్పుడు బొమ్మల ఫ్యాక్టరీ ఉండేది. నేను ఎప్పుడూ కూడా అక్కడ ఆడుకుంటూ ఉండేవాడిని. ఫ్యాక్టరీ అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన టెడ్డీ బేర్లో ఉన్న ఒక పసిపాపను నేను మనతో పాటు తీసుకువచ్చాను, గుర్తుందా అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునరా, రౌడీలు వెంట పడుతున్నారని ఆ పసిపాపను నువ్వు ఒక బుట్టలో దాచిపెట్టావు, అనుకోకుండా ఆ పాప మిస్ అయిపోయింది అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆ పసిపాప మరెవరో కాదమ్మా, భూమినే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇదిగో అమ్మా, ఈ మువ్వను చూసి నేను గుర్తుపట్టాను అని గగన్ అనగానే ఇక శారద ఆనందంతో, అయితే ఆ దేవుడు మీ ఇద్దరికి చిన్నప్పటి బంధాన్ని ముడివేశాడనమాట అని చెప్పి, రే గగన్, ఎప్పటికైనా భూమి నీ సొంతమే, తను నీ భార్యే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇంకొక క్షణం కూడా భూమిని ఆ ఇంట్లో ఉంచాలనుకోవడం లేదు, వెంటనే మన ఇంటికి తీసుకొచ్చేస్తానమ్మా అని చెప్పి గగన్ పరుగు పరుగున శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క భూమి ఒంటరిగా కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి ఎందుకమ్మా బాధపడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, ఇలా నేను ఇక్కడికి వచ్చేసానన్న విషయం తెలిస్తే శారద ఆంటీ గగన్ గారు ఎంత బాధపడతారో కదా మావయ్య, నాకు గగన్ గారితో ఉండాలనుంది, 4 రోజులు అవుతుంది ఆయనతో సరిగ్గా మాట్లాడక, కనీసం ఆయనని సరిగ్గా చూడను కూడా చూడలేదు, చాలా బాధగా అనిపిస్తుంది మావయ్య, గగన్ గారిని ఒకసారి చూడాలనిపిస్తుంది, ఆయనతో మాట్లాడాలనిపిస్తుంది, ఇంట్లో ఉంటే ఏదో ఒక రకంగా ఆయనతో గొడవ పడైనా మాట్లాడేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో ప్రేమను పంచే ఇంతమంది మనుషులు ఉన్నా కూడా ఎందుకో నాకు ఒంటరిగానే అనిపిస్తుంది మావయ్య, నాకు గగన్ గారు కావాలి, కానీ నాన్నకు ఆయన అంటేనే నచ్చదు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్, బావగారికి నువ్వే ఆయన రక్తం పంచుకుని పుట్టిన కూతురు అన్న విషయం తెలిస్తే నువ్వు మీ బావ కావాలని అడిగితే ఆయన కాదంటారా అమ్మా? ఒక క్షణం ఆలోచించు, ఖచ్చితంగా ఆయన నీ ప్రేమని కాదనరు, మీ ఇద్దరి పెళ్ళి ఆయనే దగ్గరుండి చేస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. రే శరత్చంద్ర, బయటకు రారా అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటే అప్పుడు ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక భూమి కూడా గగన్ మాట విని పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. అప్పుడు గగన్ శరత్చంద్రతో, నా మనిషిని నీ ఇంటికి తీసుకురావడానికి నీకు ఎంత ధైర్యం రా అని చెప్పి అంటూ ఉంటే, నీ మనిషా? నీ మనిషి ఎవరున్నారు ఇక్కడ? భూమి నా కూతురు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ కూతురు అంటున్నావు, భూమి ఏమైనా నీ రక్తం పంచుకొని పుట్టిన నీ కూతురా? మర్యాదగా భూమిని నాతో పంపించు, భూమి నా మనిషి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి అక్కడికి వస్తుంది. పద భూమి, మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకొక క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటాడు. దాంతో గగన్, నీకు ఏం అధికారం ఉందని భూమిని ఇక్కడ ఉండమని చెప్పడానికి అని అంటూ ఉంటే, మరి నీకేం అధికారం ఉందని భూమిని తీసుకువెళ్తానంటున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి నాకు కాబోయే భార్య, మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి గగన్ శరత్చంద్రకి చెప్పడంతో ఇక అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మీ మనసులో ఉన్న మాటను ఈ విధంగా చెప్పారా అంటూ ఇక భూమి ఆనందపడిపోతూ ఉంటే ఇక అప్పుడు చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. భూమి నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, వాడు చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటే భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నన్ను ప్రేమించట్లేదని ఒక్క మాట చెప్పు భూమి, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక భూమి ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అమ్మ భూమి, నువ్వేం మాట్లాడట్లేదంటే వాణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావన్నది నిజమన్నమాట అని చెప్పి శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైంది కదా, తను నా మనిషి అని చెప్పి గగన్ భూమిని తన రెండు చేతులతో ఎత్తుకొని, ఇకపై నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది భూమి, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి అలా గగన్ భూమిని తీసుకొని తన ఇంటికి వచ్చేస్తాడు. ఇక శరత్చంద్ర భూమి గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. వాడన్నట్టుగా భూమి నా కన్న కూతురు కాదు కదా, అందుకే నా మాట కాదని వెళ్ళిపోయింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని శరత్చంద్ర అపార్థం చేసుకొని బాధపడుతూ ఉండడంతో కృష్ణప్రసాద్, భూమి నీ రక్తం పంచుకొని పుట్టిన నీ కూతురు బావా అని చెప్పి, నా చెల్లెలు శోభచంద్రకు నీకు పుట్టిన కూతురు బావ అంటూ కృష్ణప్రసాద్ శరత్చంద్రకి నిజం చెప్పేస్తాడు.